హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. aasara pensions అన్నీ రిలీజ్ అయినాయి కదా, చాలామందికి పడ్డాయి కదా, మీరందరూ హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు జెన్యూన్ న్యూస్ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తున్నాను, కానీ ఫేక్ న్యూస్లు పెట్టి వ్యూస్ కోసం నేను సంపాదించాలి అంటే కనుక అలా పెట్టాలంటే నేను కామెంట్స్ కూడా ఆఫ్ చేసుకోగలను. ఎందుకంటే ఫేక్ న్యూస్లు అలా స్ప్రెడ్ చేయాలంటే ఎంతోసేపు పట్టదండి. కానీ మీ అందరికీ జెన్యూన్గా నేను న్యూస్ అందించాలనే ఈ ఛానల్ మోటివేషన్ అండి. ఎందుకంటే మనకి దేవుడిచ్చిన అంతలో అవకాశంలో ఎంతో కొంతమందికైనా మనం మంచి చేసి సాటిస్ఫై చేయాలి అన్న ఉద్దేశంతోనే నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. దయచేసి ఫేక్ న్యూస్ ఒకవేళ మీకు ఒక గంట అటు ఇటుగా వచ్చినా కానీ అది ఫేక్ అనే అనుకుంటున్నారు. కాకపోతే చాలామంది వచ్చిన వాళ్ళు, పేమెంట్ పడ్డ వాళ్ళు అందరూ మెసేజ్లు పెట్టారు కదండి. తీసుకున్న వాళ్ళు కొంతమంది సైలెంట్గా ఉంటారు, కొంతమంది పాపం ఆలోచించి మెసేజ్లు అయితే పెడుతున్నారు. కానీ అంతమంది పెట్టాలని అయితే ఏం లేదు కదండి. అందుకని మీరు దానివల్ల మీకు ఫేక్ న్యూస్ లాగా మీకు అనిపించచ్చేమో. ఒకవేళ మీకు పెన్షన్ అనేది పడలేదు, కొంతమందికి పడలేదు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్లో పెడుతున్నారు కామెంట్స్ అనేది ఫేక్ న్యూస్ అన్నట్టుగా. దయచేసి అలా అనుకోవద్దండి. మీకు జెన్యూన్గా నేను న్యూస్ అందించడానికే ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే నేను ఇన్ఫర్మేషన్ చాలా గట్టిగా తీసుకొని తెలిసిన వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. ఈరోజు చాలామందికి రిలీజ్ అయినాయి. నేను మార్నింగ్ పెట్టాను కదా వీడియో, మీ పెన్షన్స్ అయితే రిలీజ్ తప్పకుండా అవుతాయి అని చెప్పేసి అని చాలామందికి రిలీజ్ అయినాయి అండి. అందరూ నాకు కూడా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మీకు పేమెంట్స్ పడటం వల్ల అంటే ఆనందం నేను అనుభవిస్తే కానీ తెలియదండి. ఎందుకంటే మీరు పెన్షన్స్ కోసం అలా ఎదురు చూశారు, పాపం టెన్షన్ తోటి అలా ఉన్నారు కాబట్టి మీకు జెన్యున్గా అందించాలని న్యూస్ అయితే పెడుతున్నాను. ఇంకా ఎవరికైనా పెన్షన్ రాకపోతే ఏం టెన్షన్ పడద్దండి, తప్పకుండా అందరికీ పడతాయి 2-3 రోజుల్లోనే. 9వ తారీఖు లోపల అంటే ఉగాది పండగ లోపల అందరికీ కంప్లీట్ చేస్తారంటండి. అన్ని జిల్లాలకు కూడా కంప్లీట్ ఇచ్చేస్తారు పెన్షన్స్ అన్నీ కూడా. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఇంకా మీరు టెన్షన్ నుంచి రిలీఫ్ అయ్యారని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది తెలుసుకోవాలి కదండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసి చాలామందికి ఈ విషయాన్ని తెలియజేయండి దయచేసి. అలా తెలియాలంటే మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.